Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో prawns biryani అండి. చాలా తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ అయితే అదిరిపోద్ది. వర్షం పడుతూ క్లైమేట్ కాస్త చల్లగా ఉన్నప్పుడు ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. సింపుల్గా సూపర్ మీల్ అన్నమాట. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. వాటి పొట్టు అంతా ఒలిచిన తర్వాత పావు కేజీ వరకు వచ్చింది. వాటిని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బౌల్లోకి తీసుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు షాహీ బిర్యానీ మసాలా. మీ దగ్గర బిర్యానీ మసాలా లేనట్లయితే గరం మసాలానైనా తీసుకోవచ్చండి. అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు పెరుగు, ఒక హాఫ్ స్లైస్ నిమ్మకాయని ఈ విధంగా రసాన్ని తీసివేసుకోవాలి. 2 టీ స్పూన్ల వరకు ఉంటుందండి. నిమ్మకాయ పసుపు వేయటం వల్ల రొయ్యలు నీచు వాసన రాకుండా ఉంటాయండి. తర్వాత ఒక 1.5 టీ స్పూన్ వరకు ఎండుకారాన్ని వేసుకోవాలి. వీటన్నింటినీ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ కూడాను రొయ్యలకి చక్కగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ధనియాల పొడిని ముందుగా వేయడం మర్చిపోయానండి, అందుకే మిక్స్ చేసేసిన తర్వాత వేసాను. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకుని విధంగా అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టి ఉంచండి. రొయ్యలకి చక్కగా మసాలాలంతా కూడా పట్టి ఉంటుంది. తర్వాత ఒక 250 నుంచి 300 గ్రామ్స్ వరకు రైస్ని తీసుకుంటున్నానండి. మనం పావు కేజీ రొయ్యలను తీసుకున్నాం కాబట్టి ఎంతైతే తీసుకున్నామో అంతే రైస్ తీసుకుంటేనే బాగుంటుందండి. లేదంటే రొయ్యలు తక్కువైపోయి రైస్ ఎక్కువైపోతుంది. రైస్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసి ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. అందులో ఒక 3 బిర్యానీ ఆకులు, 2 యాలుక్కాయలు, 4 లవంగాలు, ఒక అనాస పువ్వు, కొద్దిగా షాజీరా ఇలా అన్నమాట. అవి కాస్త వేగిన తర్వాత అందులోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని, అలాగే 3 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని వేయించాలండి. ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. టమాటాలు కూడా కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. వీటికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. టమాటాలు కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ముందు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వాటిని వేసేసేయాలి.
మ్యారినేట్ చేసిన రొయ్యలు ఆయిల్లో చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పుదీనాని అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనాని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు మరొకసారి బాగా మిక్స్ చేసుకుని మూతను ఉంచి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు రొయ్యల్ని ఆయిల్లో మగ్గనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత రొయ్యల్లోంచి వాటర్ బయటకు వచ్చి ఈ విధంగా కాస్త గ్రేవీగా తయారయ్యి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ గ్రేవీలోంచి కాస్త ఆయిల్ పైకి తేరేలాగా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఈ విధంగా మసాలాలన్నీ కూడాను చక్కగా వేగి రొయ్యల్లోంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అందులోకి మనం ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, దానిని వేసేసేయాలి. రైస్ని వేసిన తర్వాత ఒక్కసారి స్లోగా కలుపుకోవాలండి. ఎక్కువ కలిపేయకూడదు. ఎక్కువ కలిపేసామంటే రైస్ విరిగిపోతుంది. ఈ మసాలాల్లో రైస్ అంతా కూడాను కలిసేటట్టు ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా పడేటట్టయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూతను క్లోజ్ చేసి 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. స్టవ్ను ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు మూతను ఓపెన్ చేయకుండా అలాగే ఉంచేయండి. 15 నిమిషాల తర్వాత మూతను ఓపెన్ చేసి చూసినట్లయితే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల బిర్యానీ చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. బిర్యానీని ఇలా నార్మల్గా తినేయడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. కావాలంటే రైతాతో కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఈ రెసిపీని ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.